Hello guys, welcome back to my YouTube channel. ఈరోజు video లో బంగాళదుంపతో ముద్ద ఫ్రై ఎలా చేసుకోవాలో చెప్తాను. ఇందులోకి కారం కానీ మసాలా కానీ ఏమీ యూస్ చేయకుండా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసుకునే రెసిపీ. అండ్ అలాగే చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. టేస్టీ టేస్టీ బంగాళదుంప ముద్ద ఫ్రై ఎలా చేసుకోవాలో ఈ video లో చూద్దాం. video లోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే please do like, share, subscribe to my channel. Let's start. ముందుగా పొటాటోస్ని బాయిల్ చేసుకోవాలి. పొటాటోస్ బాయిల్ అయ్యాక పొటాటోస్ పైన ఉన్న పీల్ని రిమూవ్ చేసి పొటాటోస్ని లైట్గా స్మాష్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పొటాటో ఫ్రై కోసం ముఖ్యంగా కావాల్సిన మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ are three పచ్చిమిర్చి, తర్వాత ఇందులో హాఫ్ కప్ కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి కొంచెం లైట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా లైట్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని two or three tablespoon ఆయిల్ని వేసి హీట్ అయ్యాక సన్నగా కట్ చేసుకున్న హాఫ్ కప్ ఆనియన్స్ని వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని వేసి పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసి ఫ్రై చేయండి. మనం ముందుగా స్మాష్ చేసి పక్కన పెట్టుకున్న పొటాటోస్ని కూడా వేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా కొత్తిమీరని వేసి సర్వ్ చేయండి. ఎంతో టేస్టీగా, సింపుల్గా, క్విక్గా అయిపోయే బంగాళదుంప ముద్ద ఫ్రై రెడీ అయిపోతుంది. ఓసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, టేస్ట్ అదిరిపోతుంది. ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. Thanks for watching. Subscribe.